వైసీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చేసినటువంటి వారి యొక్క ఆందోళన చూస్తూ ఉంటే జాలి వేస్తూ ఉంది. వారు చేసినటువంటి యువత పోరు, ఫీజు పోరు అనే పేరిట డ్రామా ప్రోగ్రాంకు ఎవరు కూడా యువత స్పందించలేదు. ఏ రకంగా యువత పోరు ఈరోజు వైసీపీ ప్రభుత్వం చేస్తాదో అర్థం కావడం లేదు. మన మీడియా సమావేశానికి వచ్చినటువంటి నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ షేక్ సిద్దిక్ గారు, అదేవిధంగా RSF రాష్ట్ర అధ్యక్షులు డిఎం ఓబులేష్ యాదవ్ గారు, మిగతా నాతోటి TNSF నాయకులు రావడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి వైసీపీ యువత పోరును ఉద్దేశించి మీడియా ముఖంగా నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ షేక్ సిద్దిక్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ సిద్దిక్, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు యువత పోరు పేరుతో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమాలు చూస్తుంటే దొంగే దొంగ అన్నట్టు ఈరోజు వైసీపీ యొక్క వ్యవహారం కనబడుతుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు నేను ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తాను, మెగా డిఎస్సి ఇస్తాను, ఏటా ఆరు వేల ఐదు వందల ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఒక్క ఉద్యోగాన్ని కూడా భర్తీ చేసేటటువంటి పాపాన పోలేదు. ఆయన కాలంలో ఐదేళ్ల పాటు కాలయాపన చేసి, ఐదేళ్ల పాటు గాడిదలు కాసి, ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు కాకముందే జాబ్ క్యాలెండర్ గురించి, నిరుద్యోగ భృతి గురించి, ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఈరోజు అవాకులు చవాకులు పేలుస్తూ ధర్నాల కార్యక్రమం చేస్తున్నారు. ఎక్కడన్నా ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, ప్రతిపక్ష నాయకు హోదా కూడా లేనటువంటి వ్యక్తి పులివెందుల ఎమ్మెల్యే గారు ఈరోజు ఎక్కడన్నా నిరసన కార్యక్రమాలు చేపట్టారా? ఆయన స్వయంగా ఎక్కడైనా పాల్గొన్నాడా? ఎక్కడ కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి. దాదాపుగా నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి బకాయిలు పెట్టి ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కూటమి ప్రభుత్వం చెల్లించట్లేదని చెప్పేసి ఈరోజు టీడీపీ పార్టీ మీద, కూటమి ప్రభుత్వం మీద నిందలు వేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి లోకానికి, తల్లిదండ్రుల లోకానికి కళా కళాశాలల యాజమాన్యాలకు అందరికీ తెలుసు నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఎవరు బకాయిలు పెట్టారో చాలా స్పష్టంగా తెలుసు. అదేవిధంగా చిక్కీలు ఆయన ఫోటోలు వేసుకొని చిక్కీలు పిల్లలకు పంచాడు. ఆ చిక్కీలకు సంబంధించినటువంటి అరవై కోట్ల రూపాయలు కూడా ఈరోజు పెండింగ్ పెట్టినటువంటి పరిస్థితి. దాదాపు గుడ్లకు సంబంధించి గుడ్ల మీద ఆయన స్టిక్కర్లు వేయించుకున్నాడు, ఆయన ఫోటోలు వేయించుకున్నాడు. ఆ గుడ్లకు సంబంధించి కూడా దాదాపుగా రెండు వందల కోట్ల పైచిలకు పెండింగ్ బకాయిలు పెట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వట్లేదు, చిక్కీ డబ్బులు చెల్లించలేదు, గుడ్ల డబ్బులు చెల్లించలేదని చెప్పేసి అతని ఉనికి కోసం, అస్తిత్వం కోసం ఈరోజు ధర్నా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ ధర్నా కార్యక్రమాల్లో ఎక్కడ కూడా యువత కానీ, విద్యార్థులు కానీ, తల్లిదండ్రులు కానీ ఎక్కడ పాల్గొన్నటువంటి పరిస్థితి లేదు. ఫస్ట్ ఫీజు పోరని చెప్పేసి ఆ పేరుతో గతంలో ఒక నెల కిందట కార్యక్రమం చేస్తామన్నారు. విద్యార్థులు ఎక్కడ రారని చెప్పేసి ఈరోజు ప్రధానంగా విద్యార్థులకు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, పదో తరగతి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ తరుణంలో పిల్లలను కూడా డిస్టర్బ్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఫీజు పోరు, యువత పేరు పేరు యువత పోరు పేరుతో ఈరోజు నిరసన కార్యక్రమాలకు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు పూర్తిగా వాళ్ళ యొక్క అస్తిత్వం కోసం, వాళ్ళ యొక్క ఉనికి కోసం మాత్రమే ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఈ మీడియా సమావేశం ద్వారా ఒకటే నేను అడుగుతున్నాను, అయ్యా నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఎవరి హయాంలో పెండింగ్లో ఉండేటివి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవనీయులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు దాదాపుగా ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల ఫీజు రింబర్స్మెంట్ని విడుదల చేశారు. కాదా? ఆధారాలతో సహా మేము బయట పెడతాం. చర్చకు సిద్ధమా? గతంలో పనిచేసినటువంటి ఇద్దరు విద్యాశాఖ మంత్రులు బయటికి వచ్చి మీడియా ముఖంగా చర్చకు సిద్ధమా? వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఎవరు పెట్టారని చెప్పేసి చర్చించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారా? ఎక్కడా కూడా సిద్ధంగా లేరు. కేవలం పొద్దుపోక వాళ్ళకి టైంపాస్ కాక ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ధర్నా కార్యక్రమాలలో ఎక్కడ కూడా యువత కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఎవరు కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి, ఫెయిల్యూర్ అయినటువంటి పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పటికైనా మీ పార్టీ ఉనికి కోసం ఏదైనా మీరు చేసుకోవాలనుకుంటే మీ పార్టీలో ఉన్నటువంటి అంతర్గతంగా ఏదైనా చేసుకోండి, కానీ యువత పేరు చెప్పుకొని, నిరుద్యోగుల పేర్లు చెప్పుకొని ఈరోజు మీరు ధర్నా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది శోచనీయము. ఎవరు కూడా యువత విద్యార్థులు కూడా హర్షించరని చెప్పేసి తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా డిఎస్సి గురించి ఈరోజు జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడుతున్నారు. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? ఏటా జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి అన్నటువంటి వ్యక్తి ఎవరు? మీరు కాదా? ఎక్కడన్నా ఒక్కసారైనా జాబ్ క్యాలెండర్ ఇచ్చారా మీరు?
మెగా డిఎస్సి ఇస్తానని చెప్పేసి ఆ రోజు ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది కంటే ముందు మీరు మెగా డిఎస్సి అన్నారే, మెగా డిఎస్సి ఇచ్చారా? కనీసం కనీసం టెట్ నిర్వహించారా? ఎక్కడా కూడా టెట్ నిర్వహించినటువంటి పరిస్థితి, జాబ్ క్యాలెండర్ ఇవ్వనటువంటి పరిస్థితి, అన్నీ మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చెప్పి మీరు ఐదేళ్ల పాటు కాలయాపన చేసి ఈ రోజు వచ్చి యువత పేరు ఫీజు పోరుతో మీరు కార్యక్రమాలు చేస్తుంటే చాలా శోచనీయం. దీన్ని మేము ఖండిస్తున్నాము. అవసరమైతే ధర్నాలు చేయాల్సింది రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల దగ్గర కాదు, తాడేపల్లి ఇంటి దగ్గర అన్ని విద్యార్థి యువజన సంఘాలతో మేము కార్యక్రమాలు చేస్తాం, మేము ధర్నా కార్యక్రమాలు చేసి మీ ఇల్లును ముట్టడిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి బకాయిలని ఈ ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పి ఇవాళ యువత పోరన్నటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. కడప జిల్లాలో కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మొత్తం పార్టీ శ్రేణులంతా ఓ ప్రయత్నం చేశారు. అయితే వాస్తవంగా యువత పోరు అనేటువంటిది ఈ ప్రభుత్వం వచ్చినాకనో లేకపోతే ఈ ఆరు నెలలకో మూడు నెలలకు సంబంధించినటువంటి ఫీజులు కాదు. దాదాపుగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి ఫీజులు ఇవాళ పెండింగ్లో ఉన్నాయి. ఆ ఫీజులు పెండింగ్లో ఉన్నటువంటివి ఇవ్వమని చెప్పి ఆ రోజున ఎవరైతే విద్యార్థులు యువకులు పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తే వాళ్ళ ఇళ్ల చుట్టూ పోలీసుల్ని లేకపోతే ఉద్యమకారుల మీద కేసుల్ని ఈ రకమైనటువంటి లాఠీలతోటి వాళ్ళ లాఠీ దెబ్బలు తగిలించినటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గుర్తు లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇదేమి కొంతమంది కోరికలు ఏమన్నా ఆ రోజు అడిగారా? ఈరోజు ఈరోజు గుర్తు వచ్చిందా ఈ ఫీజు విషయము? కాబట్టి ఇది మంచి పరిణామం కాదు. తమ రాజకీయ లబ్ధి కోసం, తమ పార్టీ ఉనికి కోసం, తమ పబ్బం గడుపుకోవడం కోసం ఇవాళ వైసీపీ చేసినటువంటి ఫీజు పోరు కాదు, తమ ఉనికి పోరు అనేటువంటిది మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే తమ ప్రభుత్వంలో విడుదల చేయాల్సినటువంటి ఫీ రియంబర్స్మెంట్ని ఇవాళ విడుదల చేయకోకుండా, లేకపోతే జాబ్ క్యాలెండరు, మెగా డిఎస్సినో ఇతర అంశాలన్నింటినీ కూడా ఐదు సంవత్సరాలు కళ్ళకు కనపడినటువంటి పద్ధతిలో వ్యవహరించి అసలు విద్యార్థులతో కానీ యువకులతో కానీ మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ గడిచినటువంటి ఆరు నెలల్లోనే ఏదో తొమ్మిది నెలల్లోనే ఈ ప్రభుత్వము కూలిపోయింది, ఇంకా నాకు ఉనికే లేదు, ఈ రాష్ట్రంలో మరొకసారి నేను రావాలి అనుకుంటే ఇదో ఏదో ఒక సంకటెక్కాలనేటువంటి పద్ధతుల్లో ఇవాళ వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా బాధాకరం, హాస్యాస్పదం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు, మేధావులందరికీ తెలుసు ఈ ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గం, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఈరోజు యువత విద్యార్థులు ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి నటనల్ని, నాటకాల్ని కట్టిపెట్టడం కోసం మేమంతా కూడా సిద్ధం కాబోతా ఉన్నాం. రానున్న రోజుల్లో ఇట్లే కనుక నీ విధానాలను ప్రకటిస్తే రానున్న రోజుల్లో నీ తాడేపల్లి ప్యాలెస్ని ముట్టడించాలని కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెండింగ్ ఫీజులలో ఏం చేస్తామని చెప్పి గతంలో నాడు నేడు కింద చేసినటువంటి డబ్బులు ఎంత, లేకపోతే గుడ్లకి ఇచ్చిన డబ్బులు ఎంత, చిక్కీలకు ఇచ్చిన డబ్బులు ఎంత, లేకపోతే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజులు ఎంత, ఆ రోజు అమ్మలకే నేను డబ్బులు వేస్తానన్నాడు. ఎంతమంది తల్లులకు నువ్వు అమ్మ ఒడి వేశావు, లేకపోతే వడక ఇతర అమౌంట్ వేశావు, ఇది స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. కరెంటు బిల్లు పెరిగినా, లేకపోతే ప్రభుత్వ ఏవైతే ప్లాన్స్ ప్రకారం హౌస్ కన్స్ట్రక్షన్ లేకపోయినా చివరి దశలో థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్లో ఉన్నటువంటి పిల్లలు కూడా ఇవాళ ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వనటువంటి పరిస్థితిని ప్రభుత్వంలో జరిగిందయ్యా. అది ముందు చేస్తామని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇంత దుర్మార్గంగా ఇవాళ తాగు ఊగు ఊగించనేటువంటి పద్ధతిలో సారాయిని ఏరులో పారించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఫీజుల గురించి మాట్లాడడం అంటే ఇంతకంటే వ్యంగ్యమైనటువంటి పద్ధతి ఏమైనా ఉందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఆలోచన చేయాలి, పద్ధతి మారాలి. ఇట్లాంటి పద్ధతులు కనుక కొనసాగిస్తే రానున్న రోజుల్లో తమ ఉనికి కోసం ఇవాళ పబ్లిక్ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి, ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తూ ఉన్నారు. రేపు వారం రోజుల్లో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ టైంలో ఏంటంటే ఉద్యమాలు? ఇట్లాంటి టైంలో విద్యార్థులు చదువుకోవాలన్నా, లేకపోతే మీ మైలేజ్ కోసం, మీ ప్రచారం కోసం, మీ ఉద్యమాలు అనేటువంటి ఓ ముసుగులో ఇవాళ విద్యార్థుల జీవితాలు నాశనం చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం అనేది మంచి పద్ధతి కాదు. కాబట్టి వైసీపీ నాయకులైనా జగన్మోహన్ రెడ్డి అయినా సరే ఆలోచన చేయాలి, అందరం కలిసి పనిచేయాల్సిద్దాం. కానీ నీ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి బకాయిలు చెల్లించలేక తిరిగి ఇవాళ ప్రభుత్వాల మీద మాట్లాడడం అనేది ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.